మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. 2026లో ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమ వెంకటేశాయ, శ్రీ గురుదత్త, జయ గురుదత్త.
2026 జనవరి నుంచి డిసెంబర్ వరకు ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఓవరాల్ ఈ సంవత్సరం, ఎటువంటి అదృష్టం వరిస్తబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ధనస్సు రాశి వాళ్ళు నిజంగా ఈ సంవత్సరం వాళ్ళకి చాలా బాగుంది. చాలా సంవత్సరాల తర్వాత ధనుస్సు రాశి వాళ్ళకి బాగా కలిసి రాబోతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఏంటంటే ధనుస్సు రాశి వాళ్ళు చాలా రోజుల నుంచి పేరు కోసం ప్రయత్నిస్తున్నారు. రాజకీయ నాయకులు, సినిమా రంగం, వ్యాపారస్తులు. వ్యాపారంలో పేరు అంటే ఏంటి? బ్రాండ్. ఇప్పుడు మీరు ఏదైనా వస్తువు కొంటే దానికి బ్రాండ్ ఉందనుకోండి, బ్రాండ్ వాల్యూ కొంటారు, తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా. ఏదైనా యూట్యూబ్ ఛానల్ చూడాలన్నా, ఏదైనా సినిమా అయినా దానికి ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఏర్పడాలంటే ముందు పేరు రావాలి. ఒక మనిషి అయినా ఏ రంగమైనా పేరు కోసం తహతహలాడుతున్నారు ధనస్సు రాశి వాళ్ళు. దానికోసం వాళ్ళు విపరీతంగా చాకచాతుర్యంతో మాట్లాడుతున్నారు కూడా. ఆ రాజకీయ నాయకులు విపరీతంగా కష్టపడ్డారు కూడా, కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, బాగా మాట్లాడుతున్నారు. ఈ వాక్చాతుర్యం ఫుల్ విపరీతంగా ఉంది. దేనికోసం? ఆ పేరు వస్తే ఆ నాయకుడు అలా పైకి వస్తాడు, ఆ పేరు వస్తే ఆ సినిమాకి పేరు వస్తే, ఆ హీరోకి పేరు వస్తే వాడి కెరియర్ అప్లిఫ్ట్ అవుతుంది. ఒక జబర్దస్త్లో యాంకర్ అవ్వచ్చు, ఒక ఈటీవీలో యాంకర్ అవ్వచ్చు, ఒక మా టీవీలో హోస్ట్ అవ్వచ్చు, ఒక ప్రెజెంటర్ కావచ్చు, న్యూస్ యాంకర్ అవ్వచ్చు, ఒక యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఒక పర్సనల్ ఇండివిజువల్ యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు. వీరందరు తహతహలాడేది నాకు ఒక పేరు వస్తే కదా అప్పుడు ఏదైనా చేయగలుగుతాము, ఎక్కడికైనా వేయగలుగుతాము. ఇప్పుడు నా దగ్గర పర్ఫ్యూమ్ ఉందండి, ఆ పర్ఫ్యూమ్ ముందు అమ్ముడు పోవాలంటే ముందు దాని పేరు తెలియాలి కదా, అప్పుడే కదా గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తాడు. ఇప్పుడు నా పర్ఫ్యూమ్ పేరు రాధా, ఆ పేరు అందరిలోకి వెళ్తే అప్పుడే కదా రాధా పర్ఫ్యూమ్స్ అని సెర్చ్ చేస్తాడు. ఆ పేరు వెళ్ళాలి, ఒకసారి వెళ్తే డబ్బులు వచ్చేస్తాయి. వాడు తహతహలు ఆడేది, ఊగిసలు ఆడిపోయేది దేనికి? పేరు కోసం. ఆ పేరు వచ్చి వీడు వ్యాపారం సక్సెస్, ఈ అమ్మాయి సినిమా కెరియర్ సక్సెస్, ఆ రాజకీయ నాయకుడికి పదవి గ్యారంటీ, రీషఫ్లింగ్లో మినిస్ట్రీ. సో పేరు ప్రఖ్యాతి అనేది రాబోతుంది. విపరీతంగా కష్టపడతాడు. కానీ ఇప్పుడు పేరు ప్రఖ్యాతి వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా అండి? వీడు చేసిన మంచి, ఎప్పటి నుంచో చేసిన మంచి వీడికి ఇప్పుడు ఈ సంవత్సరం హెల్ప్ అవుతుంది. జాబ్లో ఉన్న వాళ్ళకు కూడా ప్రమోషన్లు వస్తాయి. 3 years నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు, నాకు ప్రమోషన్ ఎప్పుడు అవుతుంది, నాకు ప్రమోషన్ ఎప్పుడు అవుతుంది, నేను ప్రాజెక్ట్ మేనేజర్ ఎప్పుడు అవుతాను, ఇలా సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గానే ఉండిపోతాను అంటే ఈ సంవత్సరం నీ కష్టాన్ని గుర్తిస్తారు. ఎందుకు? నీ మంచి వల్ల. ఎప్పటి నుంచో నువ్వు చేస్తున్న మంచి వల్ల నీకు ఇప్పుడు పేరు ప్రఖ్యాతి వచ్చి నీకు ప్రాజెక్ట్ మేనేజర్ పదవి అనేది వరిస్తుంది. నువ్వు మేనేజర్ అవ్వబోతున్నావు నీ కంపెనీలో. ఏ కంపెనీ అయినా అవ్వచ్చు, పత్రికల కంపెనీ అవ్వచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్ కో డైరెక్టర్ అవుతావు, కో డైరెక్టర్ డైరెక్టర్ అవుతావు. ప్రమోషన్ అనేది హైక్, శాలరీ హైక్ అనేది ఈ సంవత్సరం కాన్సెప్ట్. ఈ సంవత్సరం నీకు ఎదుగుదల, పాజిటివ్ న్యూస్. సో మనం మాట్లాడుకున్నట్టు రైతుకు బాగుంది, రాజకీయ నాయకుడికి బాగుంది, సినిమా నాయకుడికి బాగుంది, గురువుకి బాగుంది, కష్టపడతావు, పేరు ప్రఖ్యాతి వస్తుంది, మాటలు బాగా రాణిస్తావు, అంతా బాగుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు మైనసే లేదు, నో మైనస్. అసలు మైనస్ లేని రాశి ఇప్పుడు దాకా ఏదైనా ఉందంటే ధనుసు రాశినే. అసలు మైనసే లేదు, మొత్తం ప్లస్ ప్లస్ ప్లస్. కానీ మీరు ఇంకా ఎంత చేసుకుంటారో అంత ప్లస్ మీ మీద ఉంది. మీరు మీ సంవత్సరం ఎంత డెలివరీ చేయగలుగుతారని ఒక్కొక్కటి స్టామినా మీద ఉంటుంది, ఒక్కొక్కటి అలసిపోతాడు. కాబట్టి సంవత్సరం ఆరోగ్యం జర జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆరోగ్యం ఉంటేనే కదా నువ్వు you can give your best. So ఈ సంవత్సరం జర ఆరోగ్యం కాపాడుకోండి and try to give your best best. మళ్ళీ ఈ సంవత్సరంలో వచ్చే రిజల్ట్స్ మళ్ళీ రావు. ఈ సంవత్సరంలో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. నిర్ణయాలు తీసుకుంటే తీసేసుకోండి. వ్యాపారాలు పెట్టాలంటే పెట్టేయండి, ప్రమోషన్లు కొట్టాలంటే కొట్టేయండి, కంపెనీ షిఫ్ట్ అవ్వాలంటే షిఫ్ట్ అవ్వండి, కొత్త బట్టలు కొనాలంటే కొత్త బట్టలు కొనేయండి. పెళ్ళి సంతానం అయితే ఇలా అయిపోతుంది, జస్ట్ లైక్ that. ఇప్పుడు ఎవరికైతే జాతకంలో పెళ్లి యోగం ఉందో వాడికి ఇట్లా ఇట్లా అయిపోతాడు వాడు అనుకోవాలి అంతే. పెళ్ళి కూడా చాలా మంచి అమ్మాయి దొరుకుతుంది, అదిరిపోయే అమ్మాయి దొరుకుతుంది. దొరికే అమ్మాయి కూడా చాలా ధార్మికమైన అమ్మాయి వస్తుంది. సో ఇది క్రిస్ప్గా చెప్పుకోవాలంటే ధనస్సు రాశి గురించి. ఇప్పుడు దీనికి కొన్ని రెమెడీసు, జాతకాలు బాగాలేని వాళ్ళు ఏం చేసుకోవాలి మాట్లాడదాం. ఇప్పుడు ధనస్సు రాశిలో 2 బ్యాచ్లు ఉంటాయి. ఒకటి జాతకం బాగున్న వాళ్ళు, ఒకటి జాతకం బాగాలేని వాళ్ళు. అంటే పురుషోత్తముడు, నీచుడు. ఈ పురుషోత్తముడు గొప్పవాడ అలవాట్లు ఏముంటాయి? నిజం మాట్లాడడం, ధార్మికం, మంచి పనులు చేయడం, ధర్మం పాటించడం. ఈ నీచుడు ఏం చేస్తాడు? ధర్మం పాటించడు, అబద్ధాలు చెప్తాడు, అప్పులు తీసుకొని తిరిగి ఇవ్వడు, గుడికి వెళ్తాడు, అక్కడ కూడా దేవుడి ముందు నటిస్తాడు.
నాకు ఇది ఇచ్చే అది ఇచ్చే అని అడుగుతాడు. కానీ నేను మారుతాను, 10 మందికి సాయం చేస్తాను, 10 మందితో కలిసి ఉంటాను. ఇక్కడ అలానే వేధిస్తూ ఉంటాడు జనాలని, పిక్కు తింటూ ఉంటాడు వాళ్ళ దగ్గర, వాడి దగ్గర లాగుతూ ఉంటాడు. సో అదంతా మానేయాలి, ఇవ్వడం నేర్చుకోవాలి, లాగడం ఆపేయాలి, కోరికలు తగ్గించేయాలి. కోరికలు ఉంటేనే కదా లాగేది. ఫస్ట్ కోరికలు తగ్గించేయాలి. దానికి ఫస్ట్ ఆర్డర్ ఏంటంటే తిండి తగ్గించేయాలి, మందు తగ్గించేయాలి, తిరగడం తగ్గించేయాలి. కోరిక అనేది తగ్గిస్తే ఆటోమేటిక్ మనిషి ఇవ్వడం మొదలెడతాడు. సో బేసిక్గా రూట్ లెవెల్. ఇంకా చెప్పాలంటే మీరు గురు దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి శ్రీ గురు దత్త జయ గురు దత్త అనాలి. ఫస్ట్ థర్స్డే ఆఫ్ 2026 మీరు దత్తాత్రేయ స్వామిని తలుచుకుంటే మంచిది, గుడికి వెళ్తే మంచిది. రోజు పొద్దున లేవంగానే ఫోన్లో దత్తాత్రేయ స్వామి బొమ్మ చూడాలి. ఇప్పుడు దాకా చేసిన తప్పులు గమనించి ఎవరినెవరినైతే మోసం చేశామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి, అప్పులు తీర్చేయాలి. సో ఇది జాతకం బాలేని వాళ్ళు. మీ ఆవిడని వేధించడం మానేయాలి, పిల్లల్ని కొట్టడం మానేయాలి, దరిద్రం అంతా దూరం చేసేయాలి. చాలు, మెల్లిగా రైజ్ అవుతావు, స్లోగా రైజ్ అవుతావు. నేను చాలా కష్టపడ్డాను, నేను చాలా తెలివితేటలు, నేను నాకు కలిసి రావడం లేదంటే ఇదే చెప్తున్నాను కదా, ఇదే దరిద్రం పట్టుకుంటుంది. మంచి ఎంత మంచిదో చెడు అంత కంటే 10 రెట్లు దరిద్రమైంది. When you are good life is good, when you are bad life is excellent. అంటే 10 రెట్లు మిమ్మల్ని భూమి కిందకి తొక్కేస్తుంది. దరిద్రాన్ని భరించడం చాలా కష్టం. అదృష్టం వస్తే బాగానే ఉంటుంది, కానీ దరిద్రాన్ని ఫేస్ చేయలేమండి మనం. కాబట్టి అదృష్టం లేకపోయినా పర్లేదు కానీ దరిద్రం ఉండొద్దు అంటారు. హ్యాపీగా ఎవ్వడికి సంబంధం లేకుండా మన పని మనం చేసుకుంటూ గురువారం గురువారం గుడికి వెళ్ళి భార్య పిల్లల్ని బాగా చూసుకుంటే చాలు, వాడే సక్సెస్ఫుల్ మనిషి. వాడికి ఏ రకమైన టెన్షన్ ఉండదు, చాలా హ్యాపీగా ఉంటాడు కదా. సండే రోజు మంచి తిండి తింటాడు, మండే టు ఫ్రైడే ఆఫీస్ వెళ్తాడు, సాటర్డే సినిమాకి వెళ్తాడు, ఇంకేం కావాలి? ఆ జోను, ఆ ధనుసు రాశి అంటే కూల్గా హ్యాపీగా రిలాక్స్గా ఉంటుంది చూడండి. ఎప్పుడు రిలాక్స్గా ఉంటారు, డబ్బులు కొరత ఉండదు, ఏ నెలకు ఆ నెల సరిపడుతూ ఉంటుంది. అలా ఉండాలి. అది మంచి మార్గంలో వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. ఆ గానుగాపురం వెళ్ళిరండి, ఎవరికైతే బాగా డ్యామేజ్ ఉందో అంతా సెట్ అయిపోతుంది. నూతన సంవత్సరానికి స్వాగతం. ఇవాళ నేను మీకోసం 2026లో ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock.
ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు. And have a happy new year.